అందరికీ నమస్కారం అండి. ముందుగా మన గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. నా పేరు సూరారెడ్డి, మాది కొమరపాలెం. 2022లో ద్రాక్షారామన్ రామారావు గారు వీళ్ళందరూ వశిష్ఠ గౌతమిలో సార్ దగ్గరికి వచ్చి ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు సార్ చాలా అప్రిషియేట్ చేసి భీమఖండం ధ్యాన శైవశక్తి క్షేత్రం అని చెప్పేసి నామకరణం చేశారనమాట. సో ఇది మనకి సార్ ఏదైతే లక్ష్యం ఉందో ఒక పిరమిడ్ జగత్ అని చెప్పేసి, ఒక పిరమిడ్ వస్తే మిగతా విషయాలన్నీ కూడా ఆ పిరమిడ్ చూసుకుంటుంది అనమాట. శాకాహారం కానీ, ధ్యానులు తయారవడం కానీ ఇవన్నీ ఎంతో అద్భుతంగా జరిగిపోతాయి. సో ఈ 108 గ్రామాల్లో ఎప్పుడైతే మనకి పిరమిడ్లు వస్తున్నాయో మన పిరమిడ్ తూర్పుగోదావరి అనేది చాలా అద్భుతంగా చాలా త్వరగా తయారవుతుందండి. అందుకని ఈ పిరమిడ్ తూర్పుగోదావరి అనే ప్రాజెక్టు మనం సార్కి అందజేయాలి, గురుదక్షిణ ఇవ్వాలి అంటే ఈ భీమఖండం, ధ్యాన భీమఖండం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అండి. సో మనకి ఆల్రెడీ వశిష్ఠ గౌతమి పూర్తయింది. దానికి అనుసంధానంగా ఈ 108 బై 108 పిరమిడ్ రావాలి. చాలా గొప్ప టీము మాకందరికీ కూడా ఉందన్నమాట. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా చాలా అద్భుతమైన వర్కర్స్ అండి. ఎన్నో ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్న సీనియర్ మాస్టర్స్, అలాగే నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా ఈ 2010 ఆ టైంలోనే ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారనమాట. సో ఇప్పుడు మనం ఈ ప్రాజెక్ట్కి అందరూ కూడా నడుం బిగించి ప్రతి ఊర్లోనూ కూడా ఈ 108 ఊర్లోనూ కూడా పిరమిడ్స్ వచ్చేలాగా మనందరూ కూడా దాన్ని పూర్తి చేద్దాం. Thank you.